కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
తెలంగాణ బీజేపీలో కొత్త అధ్యక్షుడి రాకతో కొందరిలో కొత్త ఆశలు చిగురిస్తే మరికొంతమందికి మాత్రం కొత్త టెన్షన్ పట్టుకుందట. కాషాయ పార్టీలో కొత్త కమిటీలపై సరికొత్త అలజడి మొదలైంది. అధ్యక్షుడి ఎంపికతో పాత కమిటీల కాలపరిమితి ముగియకపోవడంతో వాటిని కంటిన్యూ చేస్తారా, కొత్త కమిటీస్ వేసుకుంటారా అన్నది సస్పెన్స్ గా మారింది. మరి కమిటీల విషయంలో ఏం చేయబోతున్నారు టీబీజేపీ కొత్త బాస్? కమల దళంలో ఇప్పుడు ఇది హాట్ టాపిక్ గా మారింది.
ఆశల పల్లకీలో నేతలు, పదవుల్లో ఉన్న గుబులు, అందరినీ మార్చేస్తారా, కొందరిని కొనసాగిస్తారా? కొత్త లేదా మార్పు ఏదైనా కొందరికి అది తీపైతే మరికొందరికి చేదుగా మారడం సహజం. రాజకీయ పార్టీల్లోనూ మార్పులు, కొత్త నియామకాలు నేతలకు అలానే ఉంటాయి. తెలంగాణ కాషాయ సేనకి కొత్త సారథి రాకతో పార్టీ పదవులపై కొంతమందిలో ఆశలు చిగురించాయి. కమిటీల్లో కొనసాగుతున్న వారికి తమ పదవులు ఎక్కడ పోతాయోనని ఆందోళన మొదలైంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు 20 రోజుల్లో కొత్త కమిటీని ఏర్పాటు చేసుకుంటాను అనడం పాత కమిటీలో కొనసాగుతున్న వారికి మింగుడు పట్టలేదు. అయితే పూర్తి స్థాయిలో మార్పులు చేర్పులు ఉంటాయా అనే దానికంటే మెజారిటీ సభ్యుల్ని మార్చే ఛాన్స్ అయితే స్పష్టంగా కనిపిస్తోంది. టీబీజేపీలో ప్రస్తుతం కొనసాగుతున్న పదాధికారులు కాకుండా మోర్చా రాష్ట్ర విభాగాలన్నీ కూడా పోయినేడాది జనవరిలోనే, అంటే 18 నెలల క్రితమే ఏర్పాటయ్యాయి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అధ్యక్షుడిగా అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఏర్పాటైన కమిటీలవి. సాధారణంగా కమిటీల కాలపరిమితి 3 ఏళ్లు. కానీ ఆయా సందర్భాలను బట్టి అధ్యక్షుల మార్పులకు అనుగుణంగా మార్పులు చేర్పులు ఉంటాయి. ప్రస్తుతమున్న కమిటీల కాలపరిమితి పూర్తి కాకపోవడంతో ఎక్కువ మంది తమను కొనసాగించాలని కోరుకుంటున్నారు. పనిచేస్తున్న నేతలకి గుర్తింపు, పార్టీ పదవుల్లో అవకాశాలు ఉంటాయన్న కొత్త అధ్యక్షుడి వ్యాఖ్యలతో కొంతమంది తమ పదవికి ఢోకా ఉండదని అనుకుంటుంటే కొందరు మాత్రం పదవి పోతుందేమోనని దిగులు పడుతున్నారు. తెలంగాణ బీజేపీలో యువ, మహిళ, కిసాన్, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మోర్చా విభాగాలున్నాయి. కిసాన్ మోర్చా మినహా మిగతా మోర్చాలన్నీ ఏర్పాటై 18 నెలలే అవుతుంది. దీంతో కాస్త గట్టిగా పోరాడిన యువ మోర్చా, మహిళా మోర్చా, బీజేపీ మోర్చాలకు మళ్లీ రామచంద్రరావు అవకాశం ఇస్తారేమోనని ఆయా నేతలు ఆశలు పెట్టుకున్నారు. అయితే కొంతమందిని మార్చినా పూర్తి స్థాయిలో కమిటీ మారకపోవచ్చన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. బీజేపీ ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు, అధికార ప్రతినిధుల పోస్టుల్లో మాత్రం భారీ మార్పులు ఉండొచ్చని చెప్తున్నారు. దీంతో ప్రస్తుతం ఆయా పదవుల్లో నేతలు తమకి ప్రమోషన్ ఇస్తారా లేక పక్కన పెడతారా అన్న టెన్షన్లో ఉన్నారట. రామచంద్రరావు మదిలో ఉన్న వారితో పాటు కొత్త కమిటీల్లో ఎంపీలు, ఎమ్మెల్యేలు సిఫార్సులు చేసే నేతలకు సైతం ప్రాధాన్యం ఇవ్వాల్సి ఉంటుందని చర్చించుకుంటున్నారు. దీంతో చాంతాడంత లిస్ట్ని స్క్రూట్నీ చేసి కొత్త కమిటీ కూర్పు చేయడం బీజేపీ చీఫ్ రామచందర్ ముందున్న మరొక బిగ్ టాస్క్ అని చెప్పాలి.